Mass T V news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో అధికారులతో రివ్యూ మీటింగ్ లో పాల్గొన్న మంత్రి సవిత.
గౌతమ మేడం గారికి, వేదికపైన అధికారులకు, ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను ఇక్కడికి వచ్చి సిక్స్ మంత్స్ అయింది. ఆరు నెలల్లో ఫస్ట్ పోలీస్ అంటే పోలీస్ అంటే ఫస్ట్ పోలీస్ తరఫున ఎక్కడన్నా అక్కడ ఏదన్నా శాంతి భద్రతలు ఫస్ట్ లా అండ్ ఆర్డర్. ఇక్కడికి వచ్చిన మేము సిక్స్ మంత్స్లో ఎక్కడ కూడా ప్రతి విలేజ్లో కూడా ఎక్కడ కూడా గొడవలు ఎటువంటివి లేకుండా చేసినాము. అదేవిధంగా దీనిపైన ఈ గలాటలు చేస్తే కూడా వాడికి ఎవరైనా కూడా మేము కేసులు రిజిస్టర్ చేసినాము. మన మా డిపార్ట్మెంట్కే కాకుండా గవర్నమెంట్ కూడా చెడ్డ పేరు రాని విధంగా ఈ సిక్స్ మంత్స్లో పనిచేసామని చెప్తున్నాను. మాకు ముఖ్యంగా లా అండ్ ఆర్డర్తో పాటు ఇప్పుడు ప్రజెంట్ క్రైమ్ అగైన్స్ట్ ఉమెన్, ఇక్కడ నేను గమనించింది సిక్స్ మంత్స్లో చాలామంది చాలా చోట్ల పనిచేసినాం, కానీ ఎక్కడ కూడా అక్కడ ఓన్లీ పెళ్ళి కానీ అమ్మాయిలు వాళ్ళు వీళ్ళు ఎలోప్ అవుతారు వేరే అబ్బాయిలతో. కానీ ఇక్కడ నేను వచ్చిన ఈ సిక్స్ మంత్స్లోనే ఒక వంద పైగా కేసులు చూసింటారు. ఒక ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కూడా వదిలిపెట్టేసి ఇక్కడ వెళ్ళిపోతారు. దాన్ని కంట్రోల్ చేసి అవేర్నెస్ కల్పించాల్సిన బాధ్యత ఒక పోలీసుదే కాదు, ప్రతి పౌరునికి ఉంది, ప్రతి అధికారికి ఉంది, ప్రతి కన్సర్న్ డిపార్ట్మెంట్లు. మొన్న నేను ఒక మీటింగ్ కూడా పోయినా ఎంపీడీఓ ఆఫీస్లో, అక్కడ ఒక మీటింగ్ పెడితే కూడా దాంట్లో కూడా చెప్పినాను నేను, బేస్ లెవెల్ ఆఫీసర్స్ మా ఉమెన్ పోలీసులు కానీ అంగన్వాడీ ఆయాలు కానీ అక్కడ ప్రతి విలేజ్ ప్రతి ఇంటికి తిరుగుతుంటారు కాబట్టి ఆ విలేజ్లో ఉన్న సమస్యలు వాళ్ళు తెలిస్తే ఓకే, లేదా మా దృష్టికి తేమని చెప్పినాం మేము. ఈ విధంగా వాళ్ళతో ఇక్కడ లేదా వేరే వాళ్ళతో అక్రమ సంబంధం ఇంకోటో ఇంకోటో పెట్టుకున్నారు, లేకుంటే అమ్మాయి అబ్బాయి ఏదైనా ఈ విధంగా ఇల్లీగల్ కాంటాక్ట్స్ అని మా దృష్టికి తెచ్చినా కూడా మేము ఎల్లవేళలా అదర్ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ కానీ ఇంకా వేరే డిపార్ట్మెంట్లకు కూడా మేము వెంబడే రెస్పాండ్ అవుతాం, దాన్ని మేము కూడా బాధ్యత తీసుకుంటామని తెలియజేసినాం మొన్న, ఇప్పుడు కూడా తెలియజేస్తున్నాను. మనకు మేజర్గా మీరు కూడా ఊర్లలో ఇప్పుడు చిన్న లేడీస్ది చిన్న ఇష్యూ అయినా కూడా దాన్ని స్టేట్ వైడ్ తీసుకుపోవడం, దాన్ని చిన్న దాన్ని కూడా పెద్దగా మన గవర్నమెంట్కు చెడ్డ పేరు వచ్చే విధంగా చేయాలని చాలామంది కూడా దాన్ని ఎక్కువ చేస్తుంటారు. దాని కొరకు అలాంటివి జరగకముందే ఆ విధంగా ఉంది అని మా దృష్టికి తెస్తే డైల్ హండ్రెడ్కి కానీ లేకుంటే మా నెంబర్లకు కానీ ఏదానికి ఫోన్ చేసినా మేము ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతామని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
అదేవిధంగా ప్రస్తుత రోడ్డు యాక్సిడెంట్ల వల్ల కూడా చాలామంది చనిపోతున్నారు. అవి కూడా మేము చాలా అవేర్నెస్ క్యాంపులన్నీ అక్కడక్కడ అవేర్నెస్ క్యాంపులు, హెల్మెట్ పైన ర్యాలీలు కానీ, అక్కడ బోర్డు డేంజరస్ బోర్డ్స్ కానీ, పాల సముద్రంలో చెట్లు పీకించేది కానీ, ఇవన్నీ కూడా మా వంతుగా మేము చేస్తున్నాం. మీరు కూడా పబ్లిక్ మీ యొక్క బాధ్యతగా మనం అన్ని లక్షలు పెట్టి కార్లు కొంటాం కానీ సీట్ బెల్ట్ పెట్టుకోవడానికి చిన్న దానికి ఆలోచిస్తాం. బండి one and half lakh two lakhs పెట్టుకుంటారు కానీ హెల్మెట్ పెట్టుకోరు. దానివల్ల కూడా చాలామంది చనిపోతున్నారు. మీరు కూడా మీ అంతకు మీలో కూడా రావాలి. దాని తర్వాత ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో సైబర్ క్రైమ్ ఉంది. సైబర్ క్రైమ్ మెయిన్లీ మొన్న నేను ఆ మీటింగ్ పోతే ఒక మంచి ఆఫీసరే చెప్పినారు ఒక మీటింగ్లో, నాది కూడా టూ అండ్ హాఫ్ ల్యాక్స్ పోయింది సార్ అని, అందరి ముందే సిగ్గుపడకుండా. అలా మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫ్యూచర్లో మనం ఎదుర్కోబోయే పెద్ద సమస్య సైబర్ క్రైమ్. మనకు ఎన్నో ఏదో లోన్లు వచ్చినాయనో, లేకుంటే మొన్న రీసెంట్గా ఒక త్రీ డేస్ బ్యాక్ అనంతపూర్లో హాస్పిటల్లో ఉంటే వాళ్ళకి ఆరోగ్యశ్రీ నుంచి చేస్తున్నాం, మీ అది చెప్పండి ఇది చెప్పండి అని వాళ్ళ దగ్గర కూడా హాస్పిటల్లో ఉన్న బాధితుల దగ్గర కూడా డబ్బులు కొట్టేసినారు. అదేవిధంగా పోలీస్ ఆఫీసర్స్ అని యూనిఫామ్లో ఉండి వీడియో కాల్ అది ఇది చేసి కూడా మీ అబ్బాయికి ఇట్లా అయింది, చాలా చాలా రకాలు ఉన్నాయి. బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నాం అని కానీ అవన్నీ కూడా ఇట్లాంటివన్నీ కూడా మంచి అందరూ కూడా అవేర్నెస్ తెచ్చుకోవాలి. దానిపైన ఫ్యూచర్లో ఇది చాలా పెద్ద సమస్య అవుతుంది. కాబట్టి అట్లాంటిది ఏదున్నా మీకు ఎవరన్నా థ్రెట్ కాల్ చేసినా, పోలీసులు చెప్పి ఏదైనా బెదిరించినా మాకు కాల్ చేస్తే మేము దానికి ఏ విధంగానే చెప్తాం. మొన్ననే ఒక మనకు ఇక్కడే పనిచేస్తున్న మీ ఎక్స్ జెడ్పీటీసీ ఒకరు ఫోన్ చేసినారు, సార్ ఇక్కడ నాకు ఇక్కడ బెంగళూరు నుంచి ఈ కాల్ వచ్చింది, నాకు ఇట్లా చేస్తున్నారని. అతనికి ఎంబడే నాకు కాన్ఫరెన్స్ పెట్టు, అదే కాల్ని అట్లే అని చెప్తే ఎంబడే అక్కడ ఆ కాన్ఫరెన్స్ పెట్టే లోపల వాళ్ళు కాల్ కట్ చేసేసినారు. కాబట్టి ఆ విధంగా ఏమున్నా మాకు మా దృష్టికి తీసుకొని వస్తే మేము దాన్ని ఎంబడే సాల్వ్ చేస్తామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఎక్కువగా సివిల్ డిస్ప్యూట్స్ ఉన్నాయి. సివిల్ డిస్ప్యూట్స్, ల్యాండ్ డిస్ప్యూట్స్ ఎట్లా ఉన్నాయంటే, నా సర్వీస్ సెవెంటీన్ ఇయర్స్లో ఎక్కడ చూడని కూడా ఇక్కడ చూస్తున్నా కొద్దిగా. అంటే ఎక్కడో ఎవరో చిన్న ఎప్పుడో వాళ్ళ తాత అమ్మింటే వాళ్ళ పిల్లలు ఇప్పుడు అప్పుడు మైనర్లు ఉంటారు, ఇప్పుడు మేజర్లు అయితే వాళ్ళతో సంతకాలు పెట్టించుకొచ్చుకునేది, అవన్నీ తెచ్చి వాళ్ళకి ఆస్తి వస్తుంది అనేది.
బాగా ఎందుకు సివిల్ డిస్మిస్.
ఇట్లా సివిల్ డిస్ప్యూట్స్ చాలా చాలా రకాల లిటిగేషన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మా దగ్గర తెస్తున్నారు. అట్లాంటివి చేయడం వల్ల మాతో పాటు అందరికీ కూడా చెడ్డ పేరు వస్తుంది. మీ మీకు ఒక్కరికే అది స్వలాభం కావచ్చు, కానీ అందరికీ కూడా చెడ్డ పేరు వస్తుందని కొన్ని ఆ సివిల్ డిస్ప్యూట్స్ మేము చేయడం లేదు. దాని కొరకు మీరు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకోవాలా. అదేవిధంగా ఈ చిన్నపిల్లలు చిన్న పిల్లల్ని కూడా ఇక్కడ మేము మొన్న వీళ్ళతో ఐసిడిఎస్ వాళ్ళతో కలిసి షాప్లోకి పోయి వాళ్ళని కూడా మేము రెస్క్యూ చేసినాం. చాలామంది వాళ్ళ పేరెంట్స్ పిలిపించి వాళ్ళందరికీ హ్యాండ్ ఓవర్ చేసినాం.
మా తరపునైతే ఈ కర్ణాటక లిక్కర్ వస్తుంది అనేది కొద్దిగా ఉంది. దాన్ని కర్ణాటక లిక్కర్ని కంట్రోల్ చేయాలని మొన్న మేము పట్టుకొని ఇక్కడ వాళ్ళతో పాటు కర్ణాటక వైన్ షాప్ ఓనర్ని కూడా ముద్దాయి చేసినాం. అక్కడ ఎవడైతే సప్లై చేస్తున్నాడో వాళ్ళు ఇక్కడ లేకున్నా కూడా వాళ్ళు సప్లై చేయడం కూడా తప్పే అని చెప్పి వాడిని కూడా ముద్దాయి చేసినాం. మా వంతుగా మేము చేస్తున్నాం. మీరు కూడా అన్ని విధాలుగా మీకు చెప్తా ఉన్నాం. ఎక్కడన్నా ఊర్లలో లిస్ట్ ఇవ్వండి మాకు కర్ణాటక లిక్కర్ అమ్ముతుంటే, మీరు కూడా ఆ విధంగా మాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇంకా బాగా చేస్తామని. Thank you, నమస్తే.
మీరు చెప్పినవన్నీ బాగానే ఉన్నాయి సార్, కానీ చిన్న చిన్న సమస్య కోసం స్టేషన్లకి తిరిగి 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 అలసిపోతున్నారంట. అవి చిన్న ఇష్యూస్ తొందరగా సెటిల్ చేసేస్తే బాగుండు. మీరు చెప్పినవి ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఈ ఇష్యూస్ ఎక్కువగా నా నా దగ్గర కంప్లైంట్ వస్తా ఉన్నాయి.
మేడం నేను చెప్తాను మేడం, ఇంతకుముందు అంతా కూడా ఇక్కడ ఏదైనా కంప్లైంట్ వస్తే ఫోన్లో అవతల వాళ్ళను పిలిపించే ఒక ఆనవాయితీ ఉంది. అక్కడ ఒక కంప్లైంట్ ఇస్తే అవతల ఎవరిదో ఫోన్ నెంబర్ కనుక్కొని ఎంబడి వాళ్ళని పిలిపియండి అని. నేను ఇక్కడ ఇప్పుడు ఎట్లా చేస్తున్నామంటే ఒక కంప్లైంట్ వచ్చిందంటే అలాగ మీద ఆ పేపర్ తీసుకొని ఎంబడే కానిస్టేబుల్ అటాచ్ చేసి ఆ విలేజ్కి పోయి అక్కడ ఏం జరిగింది ఎంక్వైరీ చేసిన తర్వాత మా దగ్గర పిలుచుకొని రావని చెప్తున్నాం. అలా పిలుచుకొచ్చి ఆడ ఎంక్వైరీ చేస్తే కానీ మాకు క్లారిటీ వస్తుంది, ఎవరిది ఆడ మిస్టేక్, కంప్లైంట్ తెచ్చిన వాళ్ళది కూడా మిస్టేక్ ఉందా లేకుంటే అవతల వాళ్ళది మిస్టేక్. కానీ మేము చిన్న చిన్నవి అంటే ఈ సివిల్ డిస్ప్యూట్స్ తెస్తున్నారు మేడం, దానివల్ల కొన్ని చేయలేకపోతున్నాం. కొన్ని ఫ్యామిలీ డిస్ప్యూట్స్ కూడా కొన్ని తిగ తిగ అనాలోచిత అక్రమ సంబంధం దాని వల్ల కూడా మేము ఎంత సాల్వ్ చేయాలంటే కూడా చేయలేకపోతున్నాం. తొందరలోనే ఒకటి ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ని కొన్ని డిపార్ట్మెంట్లను పెట్టుకొని ఒక ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ పెడితే ఇక్కడ బాగుంటుందని నేను ఆలోచిస్తున్నాను మేడం. దాని కొరకు రోజు కూడా చాలా ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఎక్కువ వస్తుంటాయి, భార్యాభర్తలు చాలా కలపాల వాళ్ళ మధ్యలోనే చాలా ట్రై చేస్తాం, అయినా కూడా వాళ్ళు చాలామంది ఇక్కడ విడిపోతున్నారు. దాని కొరకు ఒకటి ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ పెట్టి దాన్ని సాల్వ్ చేస్తామని తెలియజేస్తున్నాను.